ఎక్కడైతే బైపాస్ పోతాదో ఆ బైపాస్లో ఉండే పోల్స్ కానీ లేకపోతే ట్రాన్స్ఫార్మర్లు కానీ ఏదన్నా ఉన్నా కూడా ఇమీడియట్గా తొలగించి ఆల్రెడీగా అమౌంట్ కూడా కట్టేసినారు. వాళ్ళకి ఏ ఇబ్బంది ఏం లే, ఇమీడియట్గా పని స్టార్ట్ చేసి వాళ్ళకి క్లియరెన్స్ చేసి ఇవ్వాలని చెప్పేసి నేను మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను. ఇమీడియట్గా స్టార్ట్ చేయాలని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా రైతుల పరంగా కూడా అవార్డు శాంక్షన్ అయిపోయింది, అమౌంట్ పడాలి చాలా మందికి. ఓ రెండు ఎకరాల విషయంలో ఎందుకంటే దేవుని ఇనామని చెప్పేసి కొంతమంది కోర్టుకేసారు, రెండు ఎకరాలు మాత్రమే, అంతేగాని అంతా కాదని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఒక మంచి పని చేసేటప్పుడు అందరి సహకారం తోడు ఉండాల్సి ఉంది. ఎందుకంటే పబ్లిక్ పరంగా ఈ కార్యక్రమాలు చేస్తా ఉన్నాం కాబట్టి ఏ ఆటంకాలు కూడా నిలబడే పరిస్థితి లేదు. ఏదున్నా ప్రభుత్వ భూమి ప్రభుత్వ పరంగా ఎండోమెంట్ భూమిని ఎండోమెంట్ భూమి వేరే చోట చూపించే విషయాన్ని గమనించాలని చెప్పేసి చెప్పడం జరిగింది. ఎందుకంటే ప్రతి దానికి ఆటంకం చేసుకుంటూ పోతే మంచి పనులు ముందుకు పోవు. ఏదున్నా అది గమనించాలి. ఊరికి అనవసరంగా వేసేది ఏదో నా నాది అయిపోయిందిలే, నా బాధ్యత ఏదో నిలబెట్టగలిగినాను అని చెప్పేసి ఆలోచన కొంతమందికి ఉండొచ్చేమో, కానీ టైం పట్టొచ్చేమో, కానీ నిలబడే పరిస్థితి లేదని చెప్పేసి కూడా గట్టిగా చెప్తా ఉన్నాం. ఏదున్నా వాళ్ళ కొంతమంది పరంగా మేమున్నాము, ఈ విధంగా బైపాస్ ఈ విధంగా పోరాదు, వేరే విధంగా పోవాలా అనేది ఇవన్నీ జరగవు ఇంకా. ఎందుకంటే ఆల్రెడీగా అలాట్మెంట్ అయిపోయింది కాబట్టి అలైన్మెంట్ అయిపోయింది, అలాట్మెంట్ అయిపోయింది. ఏ విధంగా కూడా ఇంకా రైతులకు అవార్డు కూడా పాస్ అయిపోయింది. డబ్బు ఒకటే ఇమ్మీడియట్గా వన్ వీక్లో టెన్ డేస్లో డబ్బులన్నీ కూడా వాళ్ళ అకౌంట్లో పడతాయని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే చాలా ఇబ్బంది పడుతా ఉన్నాం, బైపాస్ లేక చాలా ఇబ్బంది పడే పరిస్థితి మనకుంది. ఎందుకంటే ట్రాఫిక్ సమస్య ఆదోన్లో ముఖ్యంగా తగ్గిపోతుంది. దాంతోపాటు యాక్సిడెంట్లు కూడా చాలా జరుగుతూ ఉన్నాయి టౌన్లో, మనం చూస్తూ ఉన్నాం. ఎన్ని యాక్సిడెంట్లు జరిగినా మనకు తెలుసు. ఇది కూడా పబ్లిక్ గమనించాలి. ఊరికి అనవసరంగా రాజకీయం చేసేదానికి కొంతమంది చేసే పరిస్థితి ఉన్న ఊరు కోసమో ఇద్దరి కోసమో ఇది మనం చేసే పరిస్థితి కాదు. పబ్లిక్ పరంగా ఎలాంటి సమస్యలు లేకోకుండా అందరికి అనుకూలంగా బైపాస్ వచ్చిందంటే ట్రాఫిక్ సమస్య కూడా తగ్గిపోతూ ఉండేదానికి ఈ కార్యక్రమాన్ని చేస్తా ఉన్నాం కాబట్టి ఎవరి మీద కక్ష సాధింపులు అనేవి కూడా లేదనేది ముఖ్యంగా గమనించుకోవాలి. ఎందుకంటే కొన్ని ఏళ్ళుగా కష్టపడినాం బైపాస్ రోడ్ కావాలని చెప్పేసి, అయినా అది అమలు లేక రాలేని పరిస్థితులు ఆ రోజులో ఉండేది. మన ముఖ్యమంత్రి గారు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మన ప్రభుత్వ పరంగా దాదాపుగా ముప్పై నలభై కోట్లు కొని వాళ్ళకి ఆ అమౌంట్ కూడా వేయడం జరిగింది. తర్వాత ఏమైంది, అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా ఓ ప్రపోజల్ పంపించాం. ఎందుకంటే నేషనల్ హైవే చేయండి, నేషనల్ హైవే పెడితే ఇంకా మాకు మంచి జరుగుతా అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ఆ ప్రతిపాదన పంపించిన తర్వాత అక్కడ కూడా ఆ ఉన్నటువంటి కన్సల్ట్ మంత్రి కూడా స్పందించి మనకి నేషనల్ హైవే కింద రోడ్డు శాంక్షన్ చేసిన దాదాపుగా ఏడు పాయింట్ మూడు మూడు కిలోమీటర్లు ఇది రెండు వందల నలభై ఒక్క కోట్ల తొంభై తొమ్మిది లక్షలు డబ్బులు కూడా రిలీజ్ చేశారు వాళ్ళు. ఎందుకంటే ఏదున్నా కూడా ఇంత అమౌంట్ని మనకు వచ్చిందంటే ల్యాండ్ ఎక్వైర్కి వస్తుంది. దీంట్లో ఇంకేదన్నా ఉన్నా కూడా డిపార్ట్మెంట్ పరంగా ఏ ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్కి ఎంత కట్టాలా, రైతుల పరంగా ఎంత అమౌంట్ వేయాలని చెప్పేసి మిగతాదంతా కూడా బ్రిడ్జ్కి బైపాస్ రోడ్డుకి అని చెప్పేసి నేను మీ అందరు కూడా చెప్పడం చెప్పడం జరుగుతూ ఉంది. ఏదన్నా ఒక కాంట్రాక్ట్ ముందుకు వచ్చినాడు, ఎందుకంటే రెండు సార్లు పోస్ట్పోన్ అయింది. మన చంద్రశేఖర్ రెడ్డి గారు ముందుకు వచ్చి కార్యక్రమంలో పాల్గొని టెండర్ వేసి ఈరోజు టెంకాయ కొడుతూ ఈ ప్రారంభ ప్రారంభోత్సవం చేస్తామని చెప్పేసి కూడా మీ అందరు కూడా తెలియజేస్తా ఉన్నాం. ఏదన్నా ప్రజా సమస్యలు కాబట్టి ప్రజలందరూ కూడా సహకరించి ఏదైనా ముందుకు పోతే ఎలాంటి సమస్యలు లేకుండా మనము బైపాస్ పూర్తి చేసుకోవచ్చు అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. అందుకే ఇవన్నీ కూడా ప్రజలకు తెలియజేస్తా ఉన్నాను. చాలా రోజులుగా ఎదురు చూస్తున్నటువంటి కార్యక్రమాన్ని ఈ రోజుతో మొదలు పెడతా ఉన్నాం. భగవంతుని ఆశీర్వాదంతో, ప్రజల సహకారంతో ఎలాంటి సమస్యలు లేకోకుండా మన ముఖ్యమంత్రి గారు ఈ కార్యక్రమాన్ని మనకు అందించినాడు కాబట్టి ప్రతి విషయంలోన ఎవరికి ఆటంకాలు చేయకోకుండా పూర్తి చేసే బాధ్యత కూడా మనం కూడా తీసుకోవాలని చెప్పేసి కూడా నేను ప్రతి వారిని కూడా కోరుకోవడం జరుగుతుంది.